మనం ఢిల్లీ విమానాశ్రయంలో దిగాము.
Air India Washington DC.
ఆహా! ఇక్కడే ఉంటా.
అమెరికా ఫ్లైటు
ఏం కావాలి?
తొందరగా వెళ్తుందని, తొందరగా వచ్చేయండి ఆంటీ అని నాతో పాటు తీసుకెళ్ళిన వాళ్ళు పిల్లలు పిలుస్తున్నారు.
వాటర్ నా బాటిల్ అక్కడే ఉన్నాయి. ఆహా! వాటర్ అమ్మా నాయి. రండి.
ఆ కంగారులో తొందర తొందరగా బయలుదేరదామని నడుస్తూ తొందరగా వచ్చేయండి అని అంటుంటే అక్కడే చిన్న మనీ ప్లాంట్ అవుట్ పక్క పెట్టారు.
ఆ!
అలా వీడియో తీసుకుంటూ తొందర తొందర నడుస్తూ బ్యాగులు పట్టుకొని వెళ్తున్నాను. విమానం మళ్ళీ మనకు మిస్ అవుతుందేమో అని భయంతో. ఇదిగోండి ఎంత చక్కగా ఉన్నాయో ప్లాంట్స్ చూసారా ఎంత గ్రీనరీగా ఉన్నాయో.
ఎయిర్‌పోర్ట్‌లో చూసారా ఈ మొక్కలు?
ఇవి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో పచ్చగాను. ఇది ఢిల్లీ ఎయిర్పోర్ట్లో లోపల నేను వీడియో తీసింది. ఆ తర్వాత రైట్ సైడు ఏదో తొందరగా వచ్చేయమన్న కంగారుతో మళ్ళీ ఇటు పక్క కొంత దూరం వస్తే మళ్ళీ ఇంకొక వెరైటీ
గార్డెనింగ్ మొక్కలు ఎంత చక్కగా ఉన్నాయి చూసారా? ఎయిర్‌పోర్ట్ ఢిల్లీలో
మనీ ప్లాంట్స్ ఏదో నాకు తెలీదు, అవన్నీ వేసి ఉన్నాయి.
ఎయిర్‌పోర్ట్‌లో ఫ్రెండ్స్ ఇవి.
చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
చక్కగా ఉన్నాయి.
ఎటు చూసినా కూడా ఏదో మొక్కలు, ఏదో డెకరేషన్ చేసి చాలా వెరైటీగా ఉంది.
ఆహా!
నేను ఇదే ఫస్ట్ టైం చూడటం ఢిల్లీ ఎయిర్పోర్ట్. కానీ తొందరతో నడవటం, మళ్ళీ అది వీడియో తీసుకోవటం. అసలు నించుని ఒక నిమిషం వీడియో తీద్దామన్నా కూడా టైం లేదు ఫ్రెండ్స్. అలా ఉరుకులు పరుగులుగా తీస్తూ అయినా సరే వీడియో తీశాను. ఇదిగో ఇది రైట్ సైడ్ చూసారా, ఇదేదో వాల్కి ఏదో వెరైటీగా హస్తాలతో తగిలించారు. అసలు ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ కొద్ది దూరం వస్తే మళ్ళీ మొక్కలు, ఏవో ఒకటి క్రోటన్ మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్తో మనం డెకరేషన్ చేశారు. చాలా చూడతగిన ఎయిర్పోర్ట్ ఇది ఢిల్లీది.
హ్మ్.
అందుకోసమని నడుస్తానే తొందర తొందరగా పరిగెడుతూనే నేను వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయాను. ఇదిగోండి చూడండి, అక్కడక్కడను కనబడుతుందా మీకు?
హ్మ్.
ఇంతవరకు వచ్చేసేటప్పటికి ఆగిపోయాం.